Hello. Hello. Papi.
పద్ధతి గల దానివని నువ్వు కూడా ఏంటి మనిషిలా చూశారు? అలాంటి వాళ్ళతో ఇలాగైనా మాట్లాడేది?
ఏం తింటుంది పాప? మురుమురాలా? ఈ మురుమురాలేంటి పెద్దగా ఉన్నాయి? ఉం? గోధుమ మురుమురాలు కదా, బాస్మతి బియ్యంవి. ఉం? పాప ఏమంటుంది? హాయ్ చెప్పు, బాయ్ చెప్పు. ఉం, ఏమంటుంది పాప? పాప కూడా హాయ్ చెప్పింది కదా. పాప హాయ్ బాయ్ అన్నది కదా. ఉం, దబ్బా అంట. ఉం. నాకు కాదు, పాపకు చెప్పు. ఉం. బట్ట ఇందాక ఏదో అన్నావు కదా, మాట్లాడు పాపతో. ఏ చెప్పు, ఏ చెప్తావు కదా. వన్ త్రీ కాదు టూ అనాలి. వన్ త్రీ కాదే టూ టూ త్రీ త్రీ తర్వాత ఫోర్ చెప్పు. ఇంతకు ముందు టూ అనేది.